మీరు చింతపండులో వచ్చే చింతగింజలు పడేస్తున్నారా? నో, అలా చేయకండి. ఈ చింతగింజలు హెల్త్కి చాలా మంచివి. చింతగింజలను డ్రై రోస్ట్ చేసి, అంటే పొడిగానే ఏమీ వేయకుండా, ఆయిల్ అది ఏమీ లేకుండా వేయించి పొట్టు తీసి రోజు ఒకటి లేదా రెండు తినండి. లేదా ఆ పొట్టు తీసిన గింజలను ముక్కలుగా దంచి పొడి చేసి వేడి నీళ్ళలో వేసుకొని తాగండి. లేదా అదే పొట్టు లేని గింజలను నానబెట్టి ఆ వాటర్తో పాటు, ఆ నీళ్లతో పాటు గింజలు కూడా మెత్తపడతాయి కదా, సో ఆ వాటర్ అండ్ మెత్తబడిన గింజలు కూడా తీసుకోండి. ఎందుకంటే ఆ గింజలలో potassium, magnesium, phosphorus and iron ఉంటాయి. అవి కాళ్ళు కీళ్ళ నొప్పులకి, నడుం నొప్పికి మంచివి. మెయిన్గా ఫార్టీ ప్లస్ వాళ్ళకి మెనోపాజ్ స్టేజ్లో బోన్స్ వీక్ అవుతాయి కదా, సో ఆ బోన్ స్ట్రెంత్కి మంచివి. అండ్ ఈ పచ్చి చింతగింజలను నానపెట్టి పొట్టు తీసి పొడి చేసి కాస్త వాటర్తో పేస్ట్లా చేసి పన్ను నొప్పి ఉన్న వాళ్ళు అక్కడ ఆ పన్ను నొప్పి దగ్గర అప్లై చేస్తే ఆ పన్ను నొప్పి, టీత్ పెయిన్ తగ్గుతుందంట. అండ్ ఇవి స్కిన్ కేర్కి కూడా చాలా మంచివి. సో ఇక చింతగింజల్ని పడేయకండి, వాడి మీ హెల్త్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోండి. Thank you.